అధునాతన ట్రాఫిక్ నియంత్రణ బారికేడ్స్ ప్రారంభించిన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్. ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలి. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు, రహదారి భద్రత నిబంధనలపై పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని, ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలని కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఈ సందర్భంగా శుక్రవారం కర్నూలు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన అధునాతన ట్రాఫిక్ నియంత్రణ బారికేడ్ పరికరాలను కర్నూలు స్థానిక కొండారెడ్డి బుర్జు వద్ద కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విలేకరులతో జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ, కర్నూలు ట్రాఫిక్ పోలీసులు వినూత్నమైన కార్యక్రమం చేపట్టారన్నారు. ప్రజలకు, విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. విద్యార్థులు ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయకుండా అవగాహన కల్పించేందుకు ఒక ట్రాఫిక్ నమూనాను ఏర్పాటు చేశామన్నారు. జాతీయ రహదారులలో రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ నమూనాను కర్నూలు కొండారెడ్డి బుర్జు వద్ద ఆవిష్కరించామన్నారు. ఈ ట్రాఫిక్ నమూనాను విద్యా సంస్థల వద్దకు తీసుకువెళ్లి లైవ్ డెమో ఇచ్చి రహదారి నిబంధనలపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తామన్నారు. రాంగ్ పార్కింగ్, సిగ్నల్ జంపింగ్ వంటివి చేయకుండా ఎలా ఉండాలనే విషయంపై ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పిస్తామన్నారు. సామాజిక బాధ్యత కలిగిన జంకేర్ కామినేని హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్, బాలాజీ ఆయిల్స్, వస్త్రాలయ షాపింగ్ మాల్ దాతల సహకారంతో ట్రాఫిక్ నియంత్రణకు 80 బారికేడ్స్ను అందించారన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో కర్నూలు పట్టణంలో ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి పోలీసులకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంకు ముందుగా ట్రాఫిక్ పోలీసులు, షోరూంల యువకుల కలిసి హెల్మెట్పై అవగాహనకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు డిఎస్పీ బాబు ప్రసాద్, సిఐలు మన్సూరుద్దీన్, KIMS hospital CEO doctor Sunil Kumar, Gemcare Kamineni hospital CEO doctor Chandrasekhar, Balaji oils అధినేత షరఫ్ సత్యదేవ, వస్త్రాలయ షాపింగ్ మాల్ అధినేత వేణుగోపాల్ రెడ్డి, ఆర్ఎస్ఐలు, కర్నూలు ట్రాఫిక్ పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు టౌన్ పోలీసులు, కర్నూలు టౌన్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు వినూతనమైన కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఒక శాండ్ మోడల్, మనం సెన్సర్స్తో పాటు ఉన్న శాండ్ మోడల్, శాండ్ మోడల్లో రాంగ్ పార్కింగ్ కావచ్చు, దాదాపు 80 బ్యారికేడ్స్ మన traffic regulation, town traffic regulation కోసము కామినేని హాస్పిటల్స్ అండ్ కిమ్స్ హాస్పిటల్ వీళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ కింద మా ట్రాఫిక్ పోలీస్కి డొనేట్ చేయడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. సో రాబోయే రోజుల్లో ఇంకా మనం ట్రాఫిక్ అవేర్నెస్ పెంచడము, తర్వాత ట్రాఫిక్ కర్నూలు ట్రాఫిక్ ఇంకా మరింతగా కొద్దిగా స్మూత్ మూమెంట్ ఉన్నట్టు ఇంకా మన స్టెప్స్ తీసుకోవడం చేస్తున్నాను. Thank you.